హాయ్ అందరికి నమస్కారం ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి కజ్జికాలను చాలా సింపుల్ గా ఇంట్లో ఉండే పదార్థాలతో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను పైన క్రిస్పీగా లోపల మంచి టేస్టీతో చాలా ఈజీగా ఈ కొబ్బరి కర్జ్జికలు అయితే తయారు చేసుకోవచ్చు అండి ఈ కొబ్బరి కజ్జికాలను ఏదైనా పండపూట్ల కానీ లేకుంటే స్పెషల్ డేస్ లలో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అయినా కానీ చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మరి సింపుల్ అండ్ ఈజీ అయినా కొబ్బరి కర్జ్జికయలను ఎలా తయారు చేసుకోవాలో విడిలోకి వెళ్ళి చూసేయండి కొబ్బరి కర్జ్జికయలు తయారు చేయడం కోసం ఒక వెడిల్పాటి బౌల్లోకి ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ పిండిలో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పిండికంతా నెయ్యి బాగా పట్టేటట్లు ఇలా చేతితోనే బాగా కలుపుకోవాలి ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఈ నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు లేదంటే వంటకు యూజ్ చేస్తే నూనైనా వేసుకోవచ్చు ఇలా నెయ్యి వేసుకొని పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా చేతిలోకి తీసుకుంటే ముద్దలాగా అవ్వాలి అలా రాలేదు అంటే ఇంకొంచెం నెయ్యి వేసుకొనైనా కలుపుకోవాలి ఇలా పిండి అంతా ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గానే కలుపుకోవాలండి మరీ గట్టిగా అయితే కలుపుకోవద్దండి పిండిని కలిపిన తర్వాత నేను చూపిస్తాను చూడండి ఆ విధంగా కలుపుకోవాలి చూసారు కదా పిండి అనేది ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండాలి ఇలా పిండిని బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ మూసిపెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము ఈ లోపల స్టఫింగ్ కోసము ఒక బౌల్లోకి మైదాపిండి ఏ కప్ తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు ఎండు కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను మీడియం సైజు లో ఒక రెండు కొబ్బరి గిన్నెలను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా సన్నగా తురుముకొని తీసుకున్నానండి కప్పు ప్రకారం అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను తర్వాత ఇందులోనే బాదము జీడిపప్పుల్ని కొంచెం పలుకులాగా చేసుకొని ఇందులోకి వేస్తున్నాను ఈ కర్జ్జికయలలో బాదం జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ ని వేసుకోవాలి తర్వాత ఇందులోకి మనము కొబ్బరి తురుము ఏ కప్ తీసుకుంటామో అదే కప్తోనే ఒక అరకప్పు వరకు కూడా చక్కెరని వేస్తున్నాను నేను ఇక్కడ చక్కెర కూడా చాలా సన్నగుండే చక్కెరనే తీసుకున్నానండి ఒకవేళ చక్కెర లావు ఉంటే ఒక్కసారి మిక్సీ పట్టుకొని వేసుకోండి సరిపోతుంది మరీ మెత్తగా పౌడర్ లాగా వేసుకోదండి జస్ట్ ఒక్కసారి తిప్పారంటే సరిపోతుంది ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి కొబ్బరిలో కూడా కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి రెండు గిన్నెలకి అరకప్పు చక్కెర అనేది కరెక్ట్ గా సరిపోతుందండి చూసారు కదా కర్జిగాయలకు స్టఫింగ్ అయితే అయిపోయింది ఇప్పుడు కర్జికాయలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను తర్వాత ముందు పిండిని ఒకసారి బాగా కలుపుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి ఇలా పిండిని రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక ఉండని తీసుకొని రౌండ్ గా చేసుకోవాలి ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఒక ఉండని తీసుకొని పొడిపిని చల్లుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చపాతి అయితే చేసుకోవాలి చాలా మంది అయితే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలు చేసుకో చేస్తుంటారు నేను అలా కాకోకుండా ఒకటేసారి ఒక ఐదు ఆరు చేసుకునేలాగా కర్జికలను చే చూపిస్తున్నానండి చపాతి మరీ మందం కాకుండా మరీ పల్సకు కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ మూత ఉంటుంది కదా అండి ఆ మూత షార్ప్గా ఉండేదైనా తీసుకోండి ఇలాంటి ఒక చిన్న అయినా షార్ప్గా గుండేదైనా తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి నేను ఇక్కడ కర్జిగాయలు కూడా మరీ పెద్దగా అయితే చేయటం లేదండి కొంచెం చిన్నగా అంటే మీడియం సైజులోనే కర్జికయలను చేస్తున్నాను ఇలా క్యాప్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట అంటే మనకు ఇక్కడ కర్జికలు అన్ని ఒకటే షేప్ లోనే ఇలా చేసుకోవడం వల్ల ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి ఇలా ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని ముద్దలాగా చేసుకున్నాక ముందు కలిపెట్టుకున్న ఆ పిండిలోకి కలిపేసుకోవాలి ఇక్కడ చిన్న చిన్న పూరీలలోకి ముందు కలిపెట్టుకున్న స్టఫింగ్ అయితే ఉంది కదా ఆ స్టఫింగ్ ను ఒక టీ స్పూన్ వరకు ఒక చిన్న పూరి మీదకి వేస్తున్నాను ఒకవేళ మీ దగ్గర కర్జికయలు మౌల్డ్ ఉంటే ఈ రేకుని అందులో పెట్టుకుని నేను తయారు చేసుకోవచ్చు ఏదో మాకు చేతితో చేయడం కోసం అంటే ఆ విధంగా అయినా చేసుకోండి కొంతమందికి కర్జిగాలు చేయడం రాదు అనేటోళ్లకు సింపుల్ మెథడ్లో ఇక్కడ నేను చూపిస్తున్నానండి పూరి మీదకి స్టఫింగ్ వేసుకున్న తర్వాత చివరి అంచులన్నీ నీటితో ఈ విధంగా అంచులైతే తడుపుకోవాలి ఇలా తడుపుకున్న తర్వాత ఒక వైపుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా చేసుకున్న తర్వాత గట్టిగా అతికిచ్చేసుకోవాలండి లేదంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా ఫ్రై చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది కాబట్టి గట్టిగా అతికిచ్చేసుకోవాలి చూసారు కదా ఇలా చేతిలోకి తీసుకొని అంచుల్ని గట్టిగా చేసుకోవాలి చూసారు కదా కర్జికాయ ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ కర్జికాయని మరింత డిజైన్ చేయడం కోసం ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోర్క్తో డిజైన్ చేసుకోండి మాకు వద్దు డిజైన్ అవసరం లేదు అనుకుంటే ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు నేనైతే ఫోర్క్తో ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను ఇదే విధంగా ఈ చిన్న పూరీలకు అన్నిటికీ లోపల స్టఫింగ్ పెట్టుకొని ఈ మెథడ్లోనే అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి నేను మరొక కరిజికాయ్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను ఒక పూరీ రేకును తీసుకొని ముందుకు కలిపెట్టిన కొబ్బరి మిశ్రమం తీసుకొని ఒక టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇలా మధ్యలో వరకు జరుపుకొని చుట్టూ అంచులన్నీ తడి చేసుకున్న తర్వాత ఒకవైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంచులన్నీ ఈ విధంగా గట్టిగా అతికిచ్చేసుకోవాలి లేదంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుందండి ఇలా అంచులన్నీ గట్టిగా అతికించుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి చూశారు కదా ఇలా మొత్తం పిండి అంతా కర్జికలు అయితే తయారు చేసుకోవాలండి నాకు మీడియం సైజులో కర్జ్జికాలని చేసుకున్నాను కాబట్టి నాకు ముప్పై వరకు కర్జికయలు అయినాయండి ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కర్జికాలను ఫ్రై చేయడం కోసం ఆయిల్ కూడా వేడిగా ఉందండి మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి నూనె కూడా బాగా వేడిగా ఉంది కాబట్టి ఇందులోకి కర్జ్జికలు అయితే వేస్తున్నాను ఎక్కువ అయితే వేసుకోవద్దండి తిప్పుకోవడానికి వీలైనంత వరకు మాత్రమే కర్జ్జికాలను వేసుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జ చేసుకుంటూ ఈ కర్జికాలను మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి కర్జికాలన్నీ ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి మిగతా కర్జికయలు కూడా అన్ని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి అంతేనండి కట్టికలు అన్నీ రెడీ అయిపోయినాయండి చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కేవలం బియ్యం పిండితో చాలా రుచిగా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునేలాగా జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు కానీ లేదంటే ఏదన్నా పండగున్నా కానీ చాలా ఈజీగా జంతికలను అయితే తయారు చేసుకోవచ్చు అండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి పైన కరకరగా లోపల గుల్లగా చాలా బాగుంటాయండి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మరి కేవలం బియ్యం పిండితో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్ జంతికలు తయారు చేయడం కోసం వెడల్పు ఉన్న బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకోవాలి ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ ఒక టీ స్పూన్ కారం ఒక హాఫ్ టీ స్పూన్ వాముని చేతులకు వేసుకొని నలిచి వేసుకోండి తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి పిండిలో ఇలా అన్ని బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి ఈ నెయ్యి ప్లేస్లో బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు ఒకవేళ నెయ్యి కానీ బటర్ కానీ లేకపోతే ఇంట్లో ఉండే నూనెని వేడి చేసుకొని అయినా ఈ పిండిలో వేసుకోవచ్చు నేను నెయ్యి వేసుకున్నా కాబట్టి ఈ పిండిలో అంత బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి నెయ్యి వేసుకొని పిండిని కలుపుకున్నాం కాబట్టి ఈ పిండి అనేది ఇలా చెక్ చేసుకున్నప్పుడు ముద్దగా అవ్వాలి ఇలా ఉంటేనే మనకు జంతికలు లోపల గుల్లగా పైన కరకరగా చాలా రుచిగా వస్తాయండి ఒకవేళ మీరు కలిపేటప్పుడు పిండి అనేది ఇలా ముద్దగా లేకపోతే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కొంచెం తిని చూడండి ఉప్పు కారం సరిపోయిన లేదో ఒకవేళ మీ రుచి తగ్గట్లు ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం వేసుకొని కలుపుకోండి తర్వాత ఇందులోకి నీళ్లను కొంచెం వేడి చేసుకొని పోసుకోవాలి మీరు ఎప్పుడైనా జంతికలు చేసేటప్పుడు పిండిని వేణులతో కలుపుకున్నారంటే పిండి బాగా సాఫ్ట్ గా అయిపోయి జంతికలు విరిగిపోకుండా చాలా మంచిగా తయారు చేసుకోవచ్చు నీళ్లను మరీ ఎక్కువగా మరిచుకోవాల్సిన అవసరం లేదండి కొంచెం వేడైతే సరిపోతుంది నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని అయితే కొద్దిగా సాఫ్ట్ గానే కలుపుకోవాలి పిండిని ఇలా మెత్తగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీదకి ఏదైనా తడి క్లాత్ కానీ ఒక బౌల్ కానీ మూసిపెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే వెంటనే చేసుకోవచ్చు నేనైతే ఈ పిండిని ఒక పది నిమిషాలు ఈ విధంగా నానబెట్టేస్తున్నాను పది నిమిషాల తర్వాత పిండి చూడండి బాగా మెత్తగా నానిపోయింది ఒక్కసారి ఈ పిండి అంత బాగా కలుపుకొని ఇప్పుడు జంతికల్ని తయారు చేసుకుందాము ఈ పిండితో జంతికలు తయారు చేయడం కోసం ఇక్కడ మురుకులు గొట్టని తీసుకున్నానండి మూడు రంధ్రాలున్న ప్లేటుని పెట్టేసుకున్నాను ఈ మురుకులు గొట్టానికి కొద్దిగా నూనె కూడా ఈ విధంగా పట్టించేసుకోవాలి ఇలా పట్టించుకున్న తర్వాత ముందు కలిపెట్టుకున్న పిండిని కొంచెంగా తీసుకొని మురుకులు గొట్టంలోకి పెట్టుకోవాలి ఇలా మురుకులు గొట్టంలోకి పిండిని పెట్టుకున్న తర్వాత మిగతా పిండి మీదకి ఒక ప్లేటుని మూసిపెట్టేసుకోవాలి తర్వాత జంతికలు ఒత్తుకోవడం కోసం ఒక ప్లేటుకు నూనె పట్టించేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా జంతికలు అయితే ఒత్తేసుకోవాలి ఇలా కొన్ని ప్లేట్ల మీదకి జంతికలను అయితే ఒత్తేసుకొని పెట్టుకోవాలి చాలామంది జంతికలను డైరెక్ట్ ఆయిల్లోకి ఈ విధంగా తిప్పేస్తూ ఉంటారు ఒకవేళ మీకు ఆ విధంగా ఈజీగా అవుతే అలాగైనా చేసుకోండి లేదంటే ఇలా ప్లేట్ల మీదకైనా వేసుకోండి వీటిని ఫ్రై చేయడం కోసం నేను ఇక్కడ ముందుగానే నూనెను కూడా వేడి చేసుకున్నానండి మంట మీడియం ఫ్లిమ్ పెట్టేసుకోవాలి ఇక్కడ కొద్దిగా పిండి వేసుకొని చెక్ చేసుకుంటున్నాను నూనె కూడా బాగా హీట్గా ఉంది ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జంతికలను ఇందులోకి వేసుకోవాలి నేను ఎక్కువ వేయటం లేదండి ఒక మూడు వరకు మాత్రమే జంతికల్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి లేదంటే తొందరగా మాడిపోతాయి జంతికలన్నీ ఈ కలర్ వస్తానే తీసేసుకోవాలి ఇవి చల్లరిన తర్వాత ఇంకా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి ఇలా ఉన్నప్పుడే జంతికలను ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి ఇదే విధంగానే మిగతా పిండితో కూడా జంతికలను ఒత్తేసుకొని ఇలా నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే అంతేనండి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా కేవలం బియ్యం పిండితో చాలా రుచిగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోయినాయి తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి పైన కరకరగా లోపల గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి చాలా ఈజీ కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మరి చూసారు కదా బియ్యం పిండితో మురుకులు ఎలా తయారు చేసుకున్నాము ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కన ఉన్న బెలోయకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్